ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఎమ్మెల్యే గారు 40 రోజుల మట్టి తిరుగుతున్నారు. టౌన్ కానీ విలేజెస్ కానీ ఎక్కడ తిరిగినా స్పందన చాలా బాగుంది. ఏ ఇంటికి వెళ్ళినా మీకు ఎదరకు వచ్చి మాకు ఫ్యాన్ గుర్తుగా మేము ఓటేస్తాం, మాకు నాన్నగారు కావాలని అని టౌన్లో కానీ విలేజెస్ కానీ ఎక్కడికి వెళ్ళినా ముందు వచ్చి చెప్తున్నారు. ఎవరో ఎక్కడి నుంచో వచ్చారంటే ఆడు మాకు కావాల్సిన పని లేదు, 20 సంవత్సరాల నుంచి మీరు ఉన్నారు, మాకు ఏ పని కావాలన్నా సరే మీ దగ్గరికి వస్తే ఏమీ లేదనకుండా అన్నీ చేసి పంపిస్తున్నారు. అలాగే కొడాలి నాని గారిని మేమందరం మెచ్చుకునేది ఏంటంటే 95 కాడి నుంచి ఇవాళకి 30 సంవత్సరాలుగా, గత 30 సంవత్సరాలుగా వాటర్ ఉన్నా లేకపోయినా 12 ట్యాంకర్లు పెట్టి విలేజెస్ కానీ టౌన్లో కానీ ఏ వాటర్ మాకు రాలేదు, ఏ నానిగారి ట్యాంక్ రాలేదు అన్న మనిషి లేకుండా ఆయన పదవిలో లేనప్పుడు కానీ ఆయన 2000 ఎమ్మెల్యే, 2004లో ఎమ్మెల్యేగా అయ్యాడు. అంత ముందు కానించి ఆయన ప్రజల సేవలో ఉన్నాడు. ఇవాళ ఎంతమంది ఇప్పుడు అమెరికా నుంచి వచ్చారు కొంతమంది, ఆయన చెప్తున్నాడు మేమేదో చేసేస్తాం, రాగానే టిడ్కో ఇల్లు తీసేస్తాం. అసలు ఆయన గెలిస్తేగా టిడ్కో ఇల్లు తీస్తే పైన చంద్రబాబు నాయుడు రాడు, ఇక్కడ ఈయన గెలవడం. మేము టిడ్కో ఇల్లు లోన్లు ఇచ్చేసేస్తాం, అది చేస్తాం, ఏదైనా చేయాలంటే కొడాలి నాని గారు సీఎంతో చెప్పి రేపు రాబోయే ప్రభుత్వం కూడా మాది కాబట్టి సీఎం గారిని చెప్పి ఈ లోన్లు ఇవన్నీ తీసి ఇప్పిస్తాడు. ప్రజలకు అంతా తెలుసు. మాయ మాట ఎవరు చెప్పినా గుడివాడ టౌన్లో మళ్ళీ 2024 రేపు మే 13న వచ్చేది కొడాలి నాని గారు. అంతకుముందు 20,000 మెజార్టీతో వచ్చారు. ఇప్పుడు జనాభా అనుకున్నారు ఏదో బెదిగాల రాము అది ఇది అని లోపులు ప్రచారం చేస్తారు మించి జనాభా అతను చూసుకోండి ఒకసారి, మీరు గమనించండి. అతను వెళ్ళేటప్పుడు ఎలా జనం ఎగబడుతున్నారు, కొడాలి నాని గారు వెళ్ళేటప్పుడు జనం ఎలా ఉన్నారు, అదొకటి ప్రజలకు గమనిస్తారు. ప్రజలకు అంతా తెలుసు. ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడ ఏదో చేసేద్దామని అంతకుముందు 2019లో వచ్చాడు ఆయన. అలాగే కౌంటింగ్ అయిపోయిన మరుక్షణం వెళ్ళిపోయాడు. ఇక్కడ నేను ఉంటాను, ఇల్లు మామూలు మీ గురించి 2 కోట్లు పెట్టి ఇల్లు కట్టాను, మీ సమస్యలు ఏదన్నా సరే మీకు చేస్తాను అమ్మ నేను ఉంటాను అన్నాడు. కౌంటింగ్ అయ్యిందో లేదు ఆ తెల్లారి ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయాడు. అలాగే ఈ ఎన్నికల రాము కూడా తక్షణమే కౌంటింగ్ జరగక ముందే వెళ్ళిపోతాడు. ఇతను చేసేది ఏమీ లేదు, అతను నమ్మమాకండి. గుడివాడ ఏ పని కావాలన్నా కొడాలి నాని గారు అందుబాటులో ఉంటారు. తర్వాత ఇక్కడ 2 ఆఫీసులు ఉన్నాయి మాకు. ఏంటంటే క్యాంప్ ఆఫీస్ అనేది ఇక్కడ మాకు ఉన్నది ఆల్రెడీగా. వర్మసేన్ టౌన్ ప్రెసిడెంట్ గారి ఇంటి దగ్గర ఒకటి ఉంది. మేము ఎప్పుడు అందుబాటులోనే ఉంటాం. ఆఫీసులో మా పిఏ కానీ, రాంప్రసాద్ గారు కానీ, శశి గారు కానీ ఎవరైనా సరే ఫస్ట్ ఏదొచ్చినా సమస్యను స్పందించి ఎమ్మటే ఫోన్ చేస్తారు. వాళ్ళ తెలుగుదేశం వాళ్ళని కలవాలంటే ఎవరు అసలు అందుబాటులో ఉట్టి మాటలు తప్పించి ఏముందో. రేపు జరిగే ఎలక్షన్లో అత్యధిక ఓట్లు మెజారిటీ కొడాలి నాని గారు గెలుస్తారని నేను నమ్ముతున్నాను.
కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తి 175 నియోజకవర్గాల్లో పులివెందుల్లో మన సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత కొడాలి నాని గారు ఎంత మెజార్టీతో గెలుస్తారనేది మొత్తం ఇండియా మొత్తం ఎదురు చూస్తుంది. ఇండియాలో అందరూ కొడాలి నానిని ఓడగొట్టాలి ఓడగొట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి వల్ల కాదది. గుడివాడలో కొడాలి నాని గారు 2024 భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఆయన చేసే పనులు అటువంటి. ఆయన దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర మంచి మర్యాద ఉంది. 23 సంవత్సరాల నుంచి రూపాయి ఆశించకుండా 73 గ్రామాలకి గుడివాడ టౌన్కి మంచినీళ్ళు ఫ్రీగా అందిస్తున్న ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరు, ఓన్లీ శ్రీ కొడాలి వెంకటేశ్వరరావు గారు. కొడాలి వెంకటేశ్వరరావు గారి మీద ఆ నమ్మకం ప్రజలకు ఉంది. భారీ మెజార్టీతో కొడాలి నాని గారు గెలవబోతున్నారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకన్నా 2014లో ఓటు వేసిన వాళ్ళు 2019లో వేశారు. 2019లో వేసిన వాళ్ళు రేపు 2024లో కూడా వేస్తారు. కూడా జగన్మోహన్ రెడ్డి గారు భారీ సంఖ్యతో ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు రాష్ట్రంలో నానిగారితో పాటు ఎన్ని స్థానాలు గెలుపొందుతారని?
140 స్థానాల పైన వస్తాయండి మాకు.
140 స్థానాల పైన
పక్కాగా 140 స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారు.
విశాఖపట్నంలో.
ఇంకా
ఇది.
గుడివాడలో ఓటర్ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళారు మీరు?
ఒక్కొక్క వ్యక్తి కొడాలి నాని గారే ఇంటికి డోర్ టు డోర్, అస్సలు ఆయన రెస్ట్ తీసుకోకుండా రాత్రి 1 గంట అవుతుందండి, పొద్దున్న ఇంటికంటే బయలుదేరడానికి ప్రతి డోర్ టు డోరు జనాలు బయట నుంచుంటున్నారు. రాత్రి 12 అయినా సరే 1 గంట అయినా సరే పూలు దండ పుచ్చుకుని హారతులు ఇచ్చుకుంటూ కొడాలి నాని గారు బ్రహ్మరథం పడుతున్నారండి. కొడాలి నాని గారికి ప్రజలంటే చాలా ఇష్టం, ఆయన అంటే ప్రజలకు చాలా ఇష్టం. ఆయన బయలుదేరుతాడంటే తండోపు దండాలు. ఇవాళ ఎవరో వచ్చారు, ఒక్కటే మాట చెప్తున్నా నేను, గుడివాడ డిపో బస్సు గుడివాడకే వస్తుంది రాత్రి పూట. విజయవాడ నుంచి వచ్చిన బస్సు విజయవాడ వెళ్ళిపోద్ది. లోకల్ నాన్ లోకల్ గుడివాడకు ఒక చరిత్ర ఉంది. గుడివాడ ప్రజలు నాన్ లోకల్ని ఎన్నుకోరు, లోకల్ని ఎన్నుకుంటారు. అది గుడివాడ సెంటిమెంటు. కిందసారి వచ్చాడు 2019లో, బస్సు వేసుకుని వచ్చాడు, కార్లు వేసుకుని వచ్చాడు, ఖాళీ కాళ్ళు వెళ్ళిపోయాడు. రేపు కూడా ఇదే పరిస్థితి గుడివాడలో టీడీపీ అభ్యర్థికి. గుడివాడ డిపో బస్సు గుడివాడలోనే ఉంటుంది, ఇది పక్కగా రాసుకో.
గుడివాడలో ఎమ్మెల్యే గారు మా కొడాలి కొడాలి నాని గారు 2004 కాడ నుంచి ఇప్పటి వరకు ఓటమి లేని నాయకుడిగా గుడివాడ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఈ రోజు వరకు కూడా ఓటమి లేని నాయకుడిగా ఉన్నాడు ఆయన.
గట్టిగా.
ఇప్పుడు 2024 ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచి అమెరికా నుంచి వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఈయన మీద నిలబడుతున్నారు. అక్కడ గుడివాడ ఉన్న వాళ్ళే వాళ్ళ దమ్ము సాలకుండా ఎక్కడి నుంచో సప్త సముద్రాలు దాటి ఒక నాయకుడు రాము అనే వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద గెలిపేద్దామని చెప్పి చూస్తున్నారు. ఈయన ఒక్కడే వన్ మ్యాన్ షో. వాళ్ళు 10 మంది రావి వెంకటేశ్వరరావు కానివ్వండి, యలవర్తి శ్రీనివాసరావు, వీళ్ళందరూ మొత్తం ఈయన దగ్గర ఉన్నవాడు యలమర్తి శ్రీనివాసరావు అనే వ్యక్తి కూడా ఈయన ద్వారా ఈయన చెట్టు కింద ఈయన నీడ కింద ఉండి ఆయన పెరిగాడు. ఈయన మీద దుష్ప్రచారం చేస్తూ ఏ చెప్తూ ఏ చేసేస్తావు, అది చేసేస్తావు, ఇది చేస్తావు. నాని గారు గుడివాడలో 4 సార్లు ఎమ్మెల్యే గారు కానీ పైన అధికారంలో ఆయన పార్టీ లేదు. 2019 ఎలా గెలిచిన తర్వాత పైన కింద అధికారంలో వచ్చింది. అమ్మంటే 750 కోట్ల రూపాయలు పెట్టి మనకి టిడ్కో గృహాలు కానీ, సెంటు భూములు కానీ, రోడ్లు, లైట్లు, వీధి లైట్లు, వాటర్ ట్యాంకులు కట్టి ఒక చిన్న సిటీని నిర్మించాడు ఆయన. గుడివాడ ప్రజల కష్టాలని ఆయన మినిమం ఒక 25 సంవత్సరాలు ఆయన రాజకీయంలో ఏ పదవి లేకుండా ముందు కాడి నుంచి పావన నియోజకవర్గం కలిసి ఉండేది. అప్పుడు ఆయన సొంత నిధులు పెట్టి ఎన్నో పనులు చేసిన వ్యక్తి మన నాని గారు. ఈరోజు ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ కొడాలి నాని గారి దగ్గరికి వెళ్తే ఏ ఆర్థిక సాయం కావాలన్నా, ఏ ధన రూపైనా, దీని రూపైనా, ఏ విషయంలో అయినా కానీ నేనే ముందుంటానని చెప్పి ఆయన ఎప్పుడు ముందుంటాడు. ఎటువంటి విషయంలోనూ వెనకాడాయన, దేనికి ఆలోచించిన వ్యక్తి ఆయన. అలాంటిది ఈరోజు ఇంకోటి గుడివాడ ఇప్పటి వరకు అభివృద్ధి భీమవరం గేటు ఒకటి ఉందండి. భీమవరం గేటు అది పడితే ఆటోనగర్ కానివ్వండి, బిల్లపాడు దగ్గర కానీ, బందరెల్లి వాళ్ళు కానీ, అటు వెళ్ళిన కానీ మినిమం ఒక్క గంట ట్రాఫిక్ జామ్ అవుద్ది, ఎండలో జనాలు చచ్చిపోతారు, మళ్ళీలాగా మాడిపోతారు. అలాంటి దాన్ని ఆయన 3 సార్లు మామూలుగా కోతిబొమ్మ సెంటర్ నుంచే పెదకాల వరకు శాంక్షన్ అయితే బాలశౌరి కానీ అలా కాదు ఇలా కాదు ఆయన బతిమాడి పోట్లాడి చేసి డైరెక్ట్గా బస్ స్టాండింగ్ సెంటర్ కాడ నుంచి బిల్లపాడు దగ్గరికి వెళ్ళే విధంగా మళ్ళీ ఆర్ఓబి అండర్ గ్రౌండ్ కూడా పెట్టి 350 కోట్లు, సుమారు 350 కోట్లు పైచీలు ఈరోజు సగం వరకు పూర్తి అయిపోయింది. ఆయన వచ్చింది ఇంత 4 ఏళ్ళలో ఇంత త్వరగా ఇంత ఫాస్ట్గా చేయించడం అనేది ఎవరి తరం కాదు. ఆయన వచ్చిన తర్వాత వాటర్ సమస్య గుడివాడ చాలా ఉంది. పైప్ లైన్ మొత్తం 80 80స్లో మార్చారు పైప్ లైన్ మొత్తం. అప్పుడు పైప్ లైన్ ఇప్పుడు వరకు కూడా ఆయన వచ్చిన శరవేగంగా అమృత పథకం కింద పైపులు కానివ్వండి, గుడివాడలో మున్సిపల్ నిధులు పెట్టాను కానీ మొత్తం మెయిన్ లైన్ పైపులు మార్చారు, వాటర్ ట్యాంకులు కట్టారు. ఎంత అభివృద్ధి. బస్ స్టాండింగ్ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ పోటీగా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్. ఏ పేదోడికైనా చాలా వరకు 70% ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లోనే మా అంటూ మా పార్టీ నాయకులు ఉన్నారు, మా చైర్మన్ నారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా వాట్సాప్ పెట్టి స్పెషల్గా ట్రీట్మెంట్. విజయవాడ ఇంతకుముందే విజయవాడ బందరు పంపించేవాళ్ళు రాజేసి, అలా కాకుండా గుడివాడలోని స్పెషల్ డాక్టర్ని పెట్టి పిలిపించాను చేపించి ఈరోజు గుడివాడ ప్రజలకి ఆయన సైన్యంగా ఒక 10-20 మంది మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఆయన మనుషులు, మేము లోకల్ లీడర్స్గా ఉన్నాము, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ఆయన పేరు చెప్పి మేము ఎన్నో పథకాలు చేస్తాం. అలాగే పైన జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఇప్పటి వరకు ఎవరూ చేయనటువంటి సంక్షేమ పథకాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం చేస్తుందంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోరు. అలా అప్పుడు ఎన్టీఆర్ అన్నగారు ఎలాగా ఆ ప్రజల గుండె చిరస్థాయి నిలిపాడో, ఈరోజు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చిరస్థాయిలో నిలిచిపోతారు. అదే వీళ్ళు ఏదో చెప్తున్నారు, జరగని 70,000 కోట్లు సంక్షేమ పథకాలు అయితే బడ్జెట్ అయితే 1,50,000 కోట్ల రూపాయలు, 1,50,000 కోట్ల రూపాయలు హామీలు ఇస్తున్నారు వీళ్ళు. అది ఈ పథకాలు ఇస్తుంటేనే శ్రీలంక అయిపోద్ది, అన్ని చేస్తున్నాడు, పేదలను సోమరిపోతులు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అన్నాడు. ఇప్పుడు ఏమొద్దండి, ఈయన 1,50,000 డబుల్ చెప్తున్నాడు, ఆఫ్ఘనిస్తాన్ అవుద్దా, ఇజ్రాయెల్ అవుద్దా, ఏమొద్దని చెప్పాలి. ఇప్పుడు ఉచిత బస్సు అంటాడు, అదంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు, కూటమి అన్నాడు, ఇది అన్నాడు, ఏదో ఇవన్నీ జరగని పనులు ప్రజలు గమనిస్తున్నారు. మహిళమ్మ తల్లు కానీ వృద్ధులైనా కానీ ఇంటింటికి డోర్ డెలివరీగా కింద మేము ఎలాంటి పథకాలు సంక్షేమ పథకాలు జనాలు అందరికీ తెలుసు. ఈరోజు మా నాన్నగారి ప్రచారం అద్భుతంగా జరుగుతుంది. 40 రోజులు అయినా కానీ అందరు ఏదేదో అపోహలు సోషల్ మీడియాలో ఏదేదో వాళ్ళు సోషల్ మీడియా వేదిక చేసుకుని నాన్నగారి మీద చాలా బురదల కార్యక్రమం చేశారు. అవన్నీ ప్రజలు ప్రచారంలో తుడిచిపెట్టేశారు. ఈసారి జూన్ 4వ తారీఖు ఇంకోసారి బయట నుంచి వ్యక్తి గుడివాడ నాని మీద పోటీ చేయడానికి ఇంకోటి రాడు మళ్ళీ ఆ గుడివాడకి అని చెప్పి నేను సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
రైట్.